హలో ఫ్రెండ్స్, నమస్తే. అమ్మ గురించి ఒక నాలుగు మాటలు. అమ్మ అనే పదం సృష్టికే మకరందం లాంటిది. ప్రతి ఆడమనిషి పెళ్ళైన తర్వాత అమ్మ కావాలని కోరుకుంటుంది. ఇంకొక ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, ప్రసవ వేదన అనేది ప్రాణ సంకటం అని తెలిసి కూడా అమ్మ కావాలనుకుంటుంది. అమ్మ అయితేనే ఆ మాతృమూర్తి, ఆ మాతృత్వానికి, ఆడతనానికి పరిపూర్ణమైనటువంటి స్థానం దక్కుతుందని భావిస్తుంది అమ్మ. అలాంటి అమ్మని మనం ప్రతిరోజు గౌరవించాలి, రెస్పెక్ట్ చేయాలి, మరి పూజించాలి. ఎందుకంటే అమ్మ స్థానం అనేది ఈ సృష్టిలో కావచ్చు, ఈ సమాజంలో, టోటల్ సమాజంలో కావచ్చు, ఎవరూ భర్తీ చేయలేనిది. కొడుకు ఎంత పెద్దవాడైనా సరే కొడుకు ఎంత పెద్దవాడైనా సరే అమ్మకి చిన్న పిల్లోడుగానే కనిపిస్తాడు. ఇంకొక మెయిన్ విషయం ఏంటో తెలుసా? అమ్మ ఆకలిగా ఉన్నటువంటి కొడుక్కి తను ఆకలితో ఉంటూ కూడా మరి ఆ యొక్క అన్నం పాత్రలో ఉన్నటువంటి అన్నం పెట్టి కడుపు నింపుతుంది. తన కడుపున పుట్టిన బిడ్డలు కడుపు నిండితే చాలనుకుంటుంది, వాళ్ళు సంతోషంగా ఉంటేనే చాలనుకుంటుంది. అది అమ్మ మనస్తత్వం అంటే. తను పస్తులుండి తను తినకుండా కూడా బిడ్డల యొక్క కడుపు నింపుతుంది అమ్మ. అలాంటి అమ్మ గొప్పతనం మాటల్లో చెప్పలేము, రాతల్లో రాయలేము, ఊహల్లో కూడా ఊహించలేనటువంటి గొప్పతనం అమ్మది. అలాంటి అమ్మని నిందించకుండా, దూషించకుండా ప్రేమగా మాట్లాడే ప్రయత్నం చేయాలి మనం. అమ్మతో సంతోషంగా ఉండాలి. మన సంతోషాన్నే తన సంతోషంగా భావిస్తుంది అమ్మ. నీవు బయటికి వెళితే నువ్వు ఎప్పుడు ఇంటికి వస్తావని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంది అమ్మ. నీవు బయటికి వెళ్ళిన తర్వాత నువ్వు టయానికి ఫుడ్ తిన్నావో లేదో, అన్నం తిన్నావో లేదని చెప్పేసి నీకు ఫోన్ చేసి బిడ్డ అన్నం తిన్నావా అని అడిగే ఏకైక వ్యక్తి అమ్మ మాత్రమే. ఈ సమాజంలో ఎవరైనా ప్రతి ఒక్కరికి స్వార్థం ఉంటుంది. వాళ్ళ స్వప్రయోజనాల కోసం నిన్ను మందలిస్తుంటారు. కానీ ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థమైనటువంటి మనసుతో, పరిమళమైనటువంటి మనసుతో నిన్ను ప్రేమగా చూస్తుంది అమ్మ మాత్రమే. కాబట్టి ఉదయం నిద్రలేసిన తర్వాత అమ్మ ముఖం చూస్తే నీకు అదృష్టం పడుతుంది, నీకు ఎదురే ఉండదు. కాబట్టి మిత్రమా, అమ్మని దుర్భాషలాడకుండా, అమ్మ మీద కోప్పడకుండా అమ్మను ప్రేమగా చూసుకుంటే చాలు. ఆమెకి ఏమీ కావాలని కోరుకోదు, నీ నుంచి ఏమీ కావాలని కోరుకోదు.
నువ్వు బాగుండాలని నిరంతరం పరితపిస్తుంది అమ్మ. ఇది అక్షర సత్యం. అమ్మ యొక్క ప్రేమను మనం వెలకట్టలేము. అమ్మ యొక్క మంచితనాన్ని మనం, అమ్మ యొక్క ప్రేమను, అమ్మ యొక్క ఆప్యాయత అనురాగాల్ని, అమ్మ మన మీద చూపించేటటువంటి కరుణని వెలకట్టలేము. అంత గొప్ప మనసు అమ్మకి ఆ దేవుడిచ్చాడు. కాబట్టి తల్లిదండ్రులు ఉన్నప్పుడు వాళ్ళ యొక్క విలువ, వాల్యూ మనకు తెలియదు. వాళ్ళు మన నుంచి దూరం అయిన తర్వాత నువ్వు కోట్లు ఖర్చు పెట్టినా తిరిగి రాలేరు. కాబట్టి తల్లిదండ్రులు ఉన్నప్పుడే వాళ్ళ యొక్క విలువను తెలుసుకొని, వాళ్ళ వాల్యూని తెలుసుకొని, వాళ్ళ స్వచ్ఛమైనటువంటి నిష్కల్మషమైనటువంటి మనసు, ప్రేమను తెలుసుకొని మనం కూడా ప్రవర్తిస్తే ఇంకా సంతోషంగా జీవించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నిస్వార్థమైనటువంటి, కలుషితం లేనటువంటి, కల్మషం లేనటువంటి స్వచ్ఛమైనటువంటి ప్రేమ అమ్మకు మాత్రమే ఉంటుంది. కాబట్టి అమ్మను ప్రేమిద్దాం, గౌరవిద్దాం, పూజిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? మీకు గనక అమ్మ ఉంటే అమ్మను గౌరవించండి, అమ్మ చెప్పినట్లు నడుచుకోండి, అమ్మతో సంతోషంగా మాట్లాడండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్.